சவுண்ட் பைட் பாடல் இரண்டு లెనింగ్ క్లాస్ కూడా జరుగు బి బి రమ సువర్తి బిమే సంబర్ yes sir నారదు సురమనంమ నమ శిలమ్మ నాయడే జర్మా గోడడ్య జలమ్మ కూల దానమ్మ జష్మీదేవి లక్ష్మి లక్ష్మీదేవి లేడీస్ కార్మి శ్రీ వివేకానంద క్లాత్ టెక్స్టైల్ మోడెట్స్ అసోసియన్ తరఫున మీ రోజు మా ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు జాయింట్ సెక్రటరీ గారు ట్రైడర్ గారు సభ్యులంతా కలిపి ఇక్కడ కార్మికులకు ఏదైనా మంచి ఇస్తే ఒక వస్త్రం రూపొందిస్తే బాగుంటుంది కమిషనర్ గారు దానికి మా ప్రెసిడెంట్ గారు మేమంతా సంధించి ఈ కార్యక్రమం చేయడంలో ప్రోత్సాహం కమిషనర్ గారికి మా ప్రెసిడెంట్ గారికి మేమంతా సంతోషిస్తున్నాము అలాగే నేను కమిషనర్ గారు కోరుకుంటే అంటే ఈ అవకాశం అని నాకు వచ్చే సంవత్సరము ఒక బెడ్షీట్ ఒక టబల్ నేరుగా మొత్తం మున్సిపల్ కార్డు తీసుకోడానికి ఆమోదిస్తున్నాము ఈ అవకాశం నాకేమని మున్సిపల్ గారు కమిషనర్ కోరుతున్నాను సార్ వారికి మీ స్టాఫ్ కి టోటల్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి శానిటరీ లేడీస్ వర్కర్స్ అందరికి కూడా మేము సార్ అడిగిన వెంటనే టవలు బ్లౌజు ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ దినము అరేంజ్ చేయడం జరిగింది మీరు చే చేస్తున్నటువంటి శ్రమకి ఫస్ట్ లేడీస్కి ఇవ్వాలా అని సార్ ప్రతిపాదించారు సార్ తప్పకుండా ఇచ్చేస్తాం సార్ సారు బ్లౌజ్ అన్నాడు బ్లౌజు టవల్ కూడా ఇస్తాం సార్ మేము అని చెప్పాము సార్ యొక్క కోరిక మేరకు మీ పైన ఉన్నటువంటి అభిప్రాయం మేరకు మేము ఈ ఇవ్వడం జరుగుతుంది మా యొక్క అసోషియన్ తరఫున మీ అందరికీ ఇవ్వాలని మా సభ్యులందరూ నిర్ణయించి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది ఇది ఈరోజు ముఖ్యంగా మహిళా పారిశుద్ధ్య కార్మికులకు అంటే మనకు రెగ్యులర్గా మున్సిపాలిటీ తరఫు నుంచి యూనిఫామ్ ఇస్తుంటాం ప్రతి సంవత్సరం అవి కాకుండా ప్రత్యేకంగా వివేకానంద క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి దగ్గర నుంచి నా దగ్గరికి కొంతమంది మహిళలు వచ్చి అడిగారు సార్ మాకు గతంలో మాకు బ్లౌజ్ ఇవ్వలేదు సార్ అది తప్పేం కాదు మా మనము పని చేసినప్పుడు మనకు రావాల్సినవి అడిగి తీసుకోవాల్సిన హక్కు మనకు ఉంటుంది అది తప్పేం కాదు సో ఇప్పుడు మనం నెల రోజులు పని చేసినాక జీతం తీసుకోవడం మన హక్కు మనకు రావాల్సినవి పొందడం మన హక్కు పని చేయకుండా మనకు హక్కులు రావు పని చేస్తున్నప్పుడు అక్కులు వస్తాయి కొంతమంది మహిళలు అడగడం జరిగింది సో దానికోసం వివేకానంద క్లాత్ అసోసియేషన్ వాళ్ళు మా దగ్గరికి ఉన్నామండి మీరు ఇస్తే బాగుంటుందని అడగడం జరిగింది వాళ్ళు సార్ బ్లౌజ్ పీస్తో పాటు మేము మంచి టవల్ కూడా ఇస్తాము అని చెప్పి వాళ్ళు ముందరికి వచ్చి ఈరోజు మొత్తం మహిళా కార్మికులకి అడిగినది కొంతమంది అయితే అందరికీ మొత్తం మన దగ్గర ఉన్న మహిళలు అందరికీ ఇవ్వడానికి వాళ్ళు ముందరికి వచ్చారు బ్లౌజ్ పీస్ కూడా లెదిన్ క్లాత్ అంటే మంచి క్లాత్ మేము ఇచ్చేది కూడా మళ్ళీ ఆశమాసం ఇస్తే చూడు కమిషనర్ ఇలాంటివి ఇచ్చినాడు అని మీరు మమ్మల్ని కామెంట్ చేయకూడదని సో మీరు చేస్తున్న శ్రమను మేము గుర్తించి మంచి క్లాత్ లెనిన్ క్లాత్ బ్లౌజ్ పీసు అలాగే టవల్ కూడా మంచి టవల్ ఈరోజు వాళ్ళు వివేకానంద క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు మనకు అందించడం జరుగుతుంది సో మీ అందరి తరఫున నా తరఫున వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను